ఆస్ట్రేలియా బిగ్ బాష్ లీగ్ లో ఓ వింత ఘటన చోటు చేసుకుంది. ఈ లీగ్ లో ఒక జట్టులో ఆటగాళ్లు లేకపోవడంతో కోచ్ రంగంలోకి దిగాల్సి వచ్చింది. విశేషం ఏమిటంటే ఈ కోచ్ తన జట్టు కోసం ఒక ముఖ్యమైన ఇన్నింగ్స్ ఆడాడు మరియు చాలా పరుగులు చేశాడు. బిగ్ బాష్ లీగ్ ప్రస్తుతం ఆస్ట్రేలియాలో జరుగుతుంది. ఈ టోర్నీలో ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. వాస్తవానికి sydney thunder జట్టు ఒక పెద్ద నిర్ణయం తీసుకుంది. గాయపడిన ఆటగాళ్ల సమస్యను చూసి తన అసిస్టెంట్ కోచ్ డేనియల్ క్రిస్టియన్ ను జట్టులో చేర్చుకున్నారు. డేనియల్ క్రిస్టియన్ మాజీ ఆస్ట్రేలియా ఆటగాడు. అతను ఇప్పుడు కోచ్ గా పనిచేస్తున్నాడు. కానీ అతను జట్టుకు సహాయం చేయడానికి రిటైర్మెంట్ నుండి బయటకు వచ్చాడు. అలాంటి పరిస్థితుల్లో అద్భుత ఇన్నింగ్స్ ఆడి బ్రిస్బేన్ హీట్ తో జరిగిన మ్యాచ్ లో కూడా ఆడే అవకాశం దక్కించుకున్నాడు. బ్రిస్బేన్ హీట్ తో జరిగిన మ్యాచ్ లో డేనియల్ క్రిస్టియన్ అద్భుత ప్రదర్శన చేశాడు. ఒకానొక సమయంలో అతని జట్టు పరుగులు చేయడంలో ఇబ్బంది పడుతున్నప్పుడు అది బోర్డుపై పెద్ద స్కోర్ చేయలేకపోయింది. కానీ 9వ స్థానంలో బ్యాటింగ్ చేస్తున్న డేనియల్ క్రిస్టియన్ తన జట్టుకు ముఖ్యమైన పరుగులు చేసి అజేయ ఇన్నింగ్స్ ఆడాడు. 15 బంతులు ఎదుర్కొని 23 పరుగులు చేసి అజేయంగా నిలిచాడు. డేనియల్ క్రిస్టియన్ 153 స్ట్రైక్ రేట్ తో ఈ పరుగులు చేశాడు. ఇందులో 2 సిక్సర్లు కూడా ఉన్నాయి.